Hi friends, good morning.
అయ్యా మమ్మల్ని లేవనెత్తుతున్నటువంటి మా దేవా మీ స్తోత్రాలు ప్రభా.
ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలి కోరుకుంటున్నానండి.
అయ్యా ఇదిగోనైనా నిత్యమున తండ్రి అయ్యా మీ పాద సన్నిధిలో అయ్యా జీవించేటువంటి భాగ్యము అయ్యా నాకు మాకు ఇచ్చిన మా గొప్ప దేవ స్తోత్రాలు ప్రభా.
నేను ఈరోజు చక్కగా మనం నిన్న పొలం దున్నారండి, తుక్కంతా కాలబెట్టాం కదండి, ముళ్ళు లేకుండా ఉన్నాయి. చింత చిగురు బాగుందమ్మా, చింత చిగురు పోయమ్మని అన్నారు పిల్లలు. అన్నారని చెప్పి చింత చిగురు వచ్చే వచ్చానండి నేను.
ఇదిగో నిన్న నేడు ఏకరీతిగా ఉన్నటువంటి మా గొప్ప దేవ మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్న ప్రభా, మీకు వందనాలు.
అక్కడ చూడండి ఎంత బాగుందో చెట్టు అంతా, ఎంత మంచిగా అనిపిస్తుంది చూసారండి. అండి అసలు వర్షాకాలం వచ్చిందంటే చింత చిగురుతో పని ఉంటుంది కదండి. ఎక్కువ శాతం పల్లెటూరు అంటే ముంజికాయలు, తాటికాయలు, తేగలు, మళ్ళీ చింత చిగురు, అట్లా ములక్కాయలని, కూరగాయలని, పల్లెటూరు అంటేనే ఇవన్నీ గుర్తొస్తాయి కదండి.
అయ్యా ఇదిగో సంఘాన్ని జ్ఞాపకం చేసుకోండి నాన్న, సంఘాన్ని దీవించండి అయ్యా, సంఘాన్ని ఆశీర్వదించండి అయ్యా. అయ్యా సంఘంలో ఉన్నటువంటి నైనా ప్రతి కుటుంబాన్ని మీరు ఎత్తి పట్టండి ప్రభు, స్తోత్రాలు.
ఎక్కువ గుర్తొచ్చిందంటే చింత చిగురు. అందరూ కూడా చింత చిగురు ఎక్కువ వాడతారు.
ఇదిగోనైనా ఈరోజు జరుగుతున్నటువంటి ఆరాధనలో తండ్రి అయ్యా బిడ్డలందరూ కూడా నా తండ్రి అయ్యా నా ప్రభు మీ సన్నిధికి చేరి రావటానికి నాయన మీ కృప చూపించమని మీ పాదాలు పట్టుకుంటున్నాను ప్రభు, మీ స్తోత్రాలు.
అసలు చెట్టు చింత చిగురు పడే పనే లేదండి మా ఇళ్ళ దగ్గర. మా కాలనీలో మేము లెక్క ముందు కోసుకెళ్ళిపోయారండి. ఇలా ఈ చెట్టు ఇంటి ఆడ ఉండటం వల్ల ఎవరు దీనికోసం రాలేదండి. చక్కగా రొయ్యలు వేసి వండుకున్నా, పప్పు వండుకున్నా, చట్నీ చేసుకున్నా చాలా బాగుంటుంది చింత చిగురు.
అయ్యా చేరువచ్చిన బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయన.
అందులో పులుపు ఎక్కువ ఉంటుందండి ఇందులో.
రావాల్సిన బిడ్డలు కూడా నా తండ్రి సకాలములో సమయానుకూలముగానైనా మీ సన్నిధికి చేరి రావటానికి మీ కృప చూపించమని నా ప్రభు మీ సన్నిధిలో వేడుకుంటున్నాను ప్రభు, మీకు వందనాలు, మీ స్తోత్రాలు ప్రభు.
ఇటు ఎవరు రాకపోవటానికి ఇదంతా కనపడుతుంది కానీ లేకపోతే ఇది కోసిపోయేవాళ్ళమండి. పొద్దున్న నిన్న మా తమ్ముడు దుక్కు దున్ని చక్క లేత ఉందమ్మ కోసి పోయేట అన్నాడు. ఇవాళ పొద్దున్నే పని అవడం రావడమేనండి తీయాల. చూసారు ఎంత బాగుందో.
అయ్యా ముఖ్యముగా గ్రామాన్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా, మా గ్రామాన్ని మీరు దీవించండి, మా గ్రామాన్ని మీరు ఆశీర్వదించండి నాయనా.
ఏదో గడగడలు తెచ్చుకోవాల్సింది, గడగడలు తెచ్చుకుంటే చక్కగా అందేది. ఈ ఆకు రాలిపోకుండా మంచిగా ఉండేది రండి.
మా గ్రామంలో ఉన్నటువంటి నైనా అధికారులను, పెద్దలను నైనా మీరు దీవించండి, ఎత్తి పట్టండి ప్రభు, మీ స్తోత్రాలు నా తండ్రి.
చాలా మంచిగా అనిపిస్తుంది చింత చిగురు. కానీ ఈ రోజు అండి రొయ్యలు వేసుకొని కొద్దిగా వండుకొని, ఆదివారం కదండి, మేము వారాలు గట్రా ఏం చేయమండి.
అయా గ్రామ బిడ్డలందరూ మీరు దీవించండి నాయనా.
ఆదివారం అయినా సోమవారం అయినా ఎక్కువ శాతం చేస్తూనే ఉంటాం. ఒకసారి రొయ్యలు వేసుకుందాం అమ్మ, ఒకనాడే కోడిగుడ్లు వేద్దామమ్మ దొరుకుతా అంటున్నారండి.
ఎవరైతే వ్యాధి బాధల్లో ఉన్నారో, అనారోగ్యంలో ఉన్నారో, అయా నా తండ్రి మానసిక సమస్యల్లో ఉన్నారో, కుటుంబ సమస్యల్లో ఉన్నారో, వ్యక్తిగత సమస్యలతో ఉన్నారో, అయ్యా నా ప్రభా ఈ దినము జరుగుతున్న ఆరాధన ద్వారా నా తండ్రి అయా గ్రామంలో.
సరే తినే మీ ఇష్టం, ఎట్టున్నా బాగుందా ఇలా వండుకొని అంటుందండి. ఇదిగోండి ఈరోజు చక్కగా చింత కోసుకెళ్ళి దీన్ని చక్కగా నలిపేసి ఫ్రిడ్జ్లో పెడతానండి. రేపొద్దున మరీ ఉల్లిపాయలు కోసుకొని మనం కూర చేసుకుందామండి. మీకు నచ్చితే నాకు ఒక లైక్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.